ఏప్రిల్ 10 గురువారం, అంటే నిన్నటి వీడియో ఇది. ప్రజెంట్ ఇటు చాలా రోజుల నుంచి రాలేదు. పొలాలు వేయడం స్టార్ట్ అయిన తర్వాత కొద్ది రోజులకి వీళ్ళు చుట్టుపక్కల మందు పెడతారు పందులకి. అందుకే నేను రావడం తగ్గించి పొలాలు కోసేంత వరకు ఇంటి దగ్గరే ఇంటి చుట్టుపక్కలనే మేపుకుంటూ దొరికినంతలా ఆకు తెచ్చి కట్టుకుంటూ అడ్జస్ట్ చేసిన ఇన్ని రోజులు. మొన్న బుధవారం రోజు పొలాలు కోసేసారని నిన్న మేకలు మేపటానికి ఫ్రీ, అంటే ఈ రోజు నుంచి అయినా కొంచెం మంచిగా మేపచ్చు అని అంత ఫాస్ట్గా తోలుకొని వచ్చి ఇక మేపుకున్నా. పొలాలు కోసేసినాక నైట్ వర్షం పడ్డది. వర్షంకి ఏదన్నా ఉన్నా కానీ వర్షంకి కరిగిపోతుంది కదా, ఏం ఉండదు కదా. ఏదన్నా కొంచెం ఎక్కువ లైటింగ్లో ఉంటే ఆ మందులకు కూడా ప్రభావం తగ్గిపోతుంది అని అట్లా నేను అనుకొని నార్మల్గా మేపటానికి వచ్చిన ఇటు సైడ్. ఎట్లా నైట్ వర్షం పడ్డది కదా, ఏదన్నా ఉన్నా అని కరిగిపోతుంది, వెళ్ళిపోతుంది, ఇక ఏముండదు. ఎక్కడెక్కడ పెట్టారో మనకు తెలియదుగా, మనకి ఎవరు చెప్పరు.
దా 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 దా.
ఇక్కడ తుమ్మకాయ బాగుంది మేస్తాయి కదా అని వెళ్ళే వాటిని పిలిచి తప్పు చేసిన అనిపించింది నాకు. తర్వాత అర్థమైంది. పలానా కాడ మందు పెట్టినామని చెప్తే బతికిపోతాం కదా, అందుకే ఎవరు చెప్పరు. ఒక ఆమెను అడిగినా తెలిసిన ఆమె, ఏ మేమైతే ఈసారి మందు పెట్టలేమన్నది. ఎందుకు ఇట్లా చెప్పకుండా దాచిపెడతారో మాత్రం అర్థమవుతలేదు. వీళ్ళు పందుల్ని చంపడానికి మందు పెడుతుర్రా లేకపోతే మేకల్ని కూడా చంపడానికి మందు పెడుతుర్రా అర్థం కాని పరిస్థితి ఉంది మా సైడు. అంటే వాళ్ళ పంటని కాపాడుకోవడానికి ఇంకొకళ్ళకి అన్యాయం జరిగినా పర్వాలేదా? పొలాలు కోసేదాకా మేకల్ని కాపాడుకోవాలని ఒక టెన్షను, పొలాలు కోస్తున్నాక ఒక టెన్షను. మధ్యాహ్నం 2 గంటల నుంచి తిరుగుతున్నా నేను ఈ మేకల్ని మేపుకుంటా మేపుకుంటా. ఇటు సైడ్ మందు పెట్టారని నాకు ఒక మేపేటోళ్ళు చెప్పారు. ఆ తుమ్మలల్లో కూడా మందు పెట్టిరని ఆ తర్వాత తెలిసింది. మేపుకొని ఇంటికి వచ్చే టైంకి అర్థమైంది, ఇగో ఈ మేక కొంచెం గడిబిడి చేస్తుంది, వణుకుతుంది, నడవడానికి వెనక ముందు అవుతుంది, ఒర్రడంలో మార్పు వచ్చింది, ఇదేదో తిన్నది, మందు తిన్నది అని కన్ఫర్మ్ అయింది. నేను కన్ఫర్మ్ ఇంకా క్లియర్ చేసి తెలుసుకోవడానికి దాన్ని బయటకు కొడుతున్నా, ఎందుకంటే ఇంకా షెడ్డులకు తోలే టైం కాలేదు, అదే ముంగడికి వెళ్ళడానికి వెనక ముందు చెప్తుంది.
అట్నాడు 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 నడు అట్నాడు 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 నడటు అరే నడు నడు.
ఈ వీడియోని మా బావకి వాట్సాప్లో పంపిన. ఆ తర్వాత ఈ మేకకి ట్రీట్మెంట్ జరిగింది. ఈ మేక ఇప్పుడు సేఫ్గా ఉంది. కానీ అంత టెన్షన్లో వీడియో అయితే తీయలే. మెడిసిన్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా.
ఇదైతే చేస్తుంది అనుకుతుంది.